ఎమ్మెల్సీ కవిత అరెస్టును నిరసిస్తూ చందుర్తి బీఆర్ఎస్ మండల అధ్యక్షులు మేకల ఎల్లయ్య, సీనియర్ నాయకులు ఈర్లపల్లి రాజు ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలు ప్రాంతీయ పార్టీలను అణగదొక్కాలని చూస్తున్నాయని అన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితను అరెస్టు చేయడం అక్రమమని, దాని ద్వారా టీఆర్ఎస్ను అడ్డుకోలేరని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు మేడిగడ్డలో కూలిపోయిన పిల్లలు ఇప్పుడు కవిత అరెస్టు జాతీయ పార్టీల వ్యవహార శైలికి నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో vice M P P Abraham, single window chairman Tippani Srinivas, cooption సభ్యులు బత్తుల కమలగారు, మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య, ఎంపీటీసీ పెగ్గర్ల రమేష్, బీఆర్ఎస్ నాయకులు ఏనుగుల శ్రీనివాస్, డప్పుల అశోక్ తదితరులు పాల్గొన్నారు.
కవిత అరెస్టు, ఎమ్మెల్సీ కవిత అరెస్టు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, మోడీ మోడీ మోడీ.
కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే,
జై తెలంగాణ, జై తెలంగాణ.
అరెస్ట్ వెంటనే. జై తెలంగాణ. సోదరుమణి ఎమ్మెల్సీ కవితకు అరెస్ట్ అని మేము ఖండిస్తున్నాం. ఈడీ అతి ఓవర్ యాక్షన్తో ఆమె అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టులో కేసు ఉండి కోర్టులో ఒక కోర్టులో కేసు ఉండగా కూడా పంతొమ్మిది నాడు కోర్టు కోర్టుకు వెళ్ళవలసి ఉన్నది. మరి కోర్టులో కేసు ఉండగా కూడా వీళ్ళు ప్రత్యేకించి అతిగమించి చట్టాన్ని అధిగమించి డైరెక్ట్ వెళ్ళి ఈడీ వాళ్ళ ఇంటికి సోదా చేసి ఒక మహిళా సోదరి మీద అరాచకంగా అరెస్ట్ చేసి ఢిల్లీ తీసుకెళ్ళి కోర్టు హాజరుపరుస్తున్నారు. మరి అది సరైనది కాదు. ఈడీ కూడా తొందరపడి నిర్ణయం తీసుకున్నది. దానికి కారణం బీజేపీ. ఇవాళ ప్రధానమంత్రి వస్తుండ్రు, వీళ్ళు పోతుండ్రు, వస్తుర్రు అంటే బీజేపీ ఈడీతో ఈడీలతో దాడి చేయించి భయం ప్రాంతాలు గురి చేసి వాళ్ళకు లొంగ తీసుకోవడానికి ప్రయత్నిస్తారు తప్ప అంత లొంగ తీసుకున్న అంత ఈ ఉద్యమ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు తల వంచదు, మీకు తల వంచి బతకదు. ప్రజా పరిపాలన ముందున్నాం మేము, మళ్ళీ ముందుంటాం రాబోయే రోజుల్లో. ఏదో అధికారం లేదని చెప్పి మా మీద ఈడీ దాడి చేస్తే ఈ ఈడీలకు భయపడేది ఎవరు లేడు. మేము ఉద్యమం ఉద్యమం చేస్తాం, మళ్ళీ అధికారంలోకి వస్తాం, మేము ప్రజాపాలన పరి పరిపాలన అందిస్తాం. ఈ ఈడీలకు భయపడేది లేదు, అందరు ధైర్యంగా ఉండాలని చెప్పి అందరికీ మనం చేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ.
పార్టీలైనటువంటి బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీలు అనైతికంగా పొత్తులు పెట్టుకోకుండా కూడా ఒకటై దేశంలో ప్రాంతీయ పార్టీలను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే వాళ్ళ మీద దాడులు చేపిస్తున్నాయి ఈ రెండు పార్టీలు ఏకమై. అందులో భాగంగానే నిన్న కవితక్క గారిని ఈడీ పేరు మీద రెండు సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతూ కూడా సుప్రీంకోర్టులో కేసు ఉన్నా కూడా నిన్న అక్రమంగా వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. అదే అదేవిధంగా ఈ వీళ్ళైతే ఏ విధంగా అయితే ఆరోపిస్తున్నారో ఈ వైన్స్ కేసు, ఢిల్లీ కేసును అందులో భాగస్వామి అయిన ఇండియా కూటమిలో మెయిన్ భాగస్వామి అయినటువంటి కేజ్రీవాల్ కూడా అతను కూడా నంబర్ వన్ ఏ వన్గా ఉన్నాడు. అతన్ని కనీసం ముట్టుకోవడం లేదు.
కానీ ఈ బీజేపీ కాంగ్రెస్లు ఒకటై ఆ బీజేపీ పార్టీలో చేరితే ఏ కేసులు ఉండవు. సుజనా చౌదరి, సీఎం రమేష్ లాంటి వారు కూడా వారికి ఈడీ నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళు బీజేపీ కండువా కప్పుకోవడంతో కనీసం వారి మీద విచారణ కూడా లేదు. కాబట్టి ఈ యొక్క గోడును వెళ్ళబుచ్చుకోవడానికి చందుర్తి మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రజలారా గ్రహించండి, రెండు పార్టీలు కూడా కాంగ్రెస్ బీజేపీ ఏకమై ఆ దేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను లేకుండా చేయడానికి ఈ తెలంగాణ గాంధీ అయినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఏ విధంగా అభివృద్ధి చేసారో ఆయనని ఇక్కడ నామరూపాలు లేకుండా చేయడానికి వారి కుటుంబాన్ని వాడుకొని నిన్న కవితక్కను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అనైతిక పొత్తు పెట్టుకొని అనైతికంగా ఒకటైనటువంటి రెండు పార్టీలను కూడా ఖండిస్తూ ఈ చందుర్తి మండల కేంద్రంలో ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
జాగృతి అధినేత ఎమ్మెల్సీ కవితక్క తెలంగాణ ఆడబిడ్డను నిన్నటి రోజున అక్రమంగా అరెస్ట్ చేసిన బీజేపీ ప్రభుత్వాన్ని తీరును ఎండగడుతూ నిరసిస్తూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ రోజు చందుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో వివిధ గ్రామాల నుంచి తరలివచ్చినటువంటి బీఆర్ఎస్ శ్రేణుల మధ్య వినతి పత్రం సమర్పించడం జరిగింది. భారత రాజ్యాంగం ప్రకారం ఏర్పడినటువంటి ఈడీ, IT, CBI లాంటి సంస్థలను నిర్వీర్యం చేస్తూ ప్రతిపక్షాలపై, ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలపై పోరాటాల పునాదుల మీద ఉద్భవించినటువంటి, ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి దానిపైన ఇలాంటి కుట్రలు కుతంత్రాలు పన్నుతూ అసెంబ్లీ ఎన్నికల ముందే మేడిగడ్డ పిల్లర్లు భారీ శబ్దంతో పేలి ఒక రెండు పిల్లర్లు డ్యామేజ్ కావడం, దాన్ని ప్రచారం చేయడం, ఇవాళ పార్లమెంటు ఎన్నికల ముందు కవితక్కను అక్రమంగా అరెస్ట్ చేయడం, ఈ రెండు కాంగ్రెస్ బీజేపీ కలిసి చేస్తున్న డ్రామాగా మేము అభివర్ణించక తప్పదు. లిక్కర్ కేసు ఢిల్లీలో జరిగిందని ఆరోపిస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం ఢిల్లీ సీఎం, ఢిల్లీ ఎక్సైజ్ మంత్రులను విడిచిపెట్టి ఎక్కడో పరాయి రాష్ట్రంలో ఉన్నటువంటి కవితక్కను టార్గెట్ చేయడంలో ఆంతర్యమేమని ప్రశ్నిస్తున్నాం. భవిష్యత్తులో ఇట్లాంటి చర్యలకు పూనుకున్న నాజీల నుంచి హిట్లర్ వరకు, సద్దాం హుస్సేన్ వరకు, ముషరఫ్ వరకు నియంతృత్వ చర్యలకు దిగినటువంటి ఏ నాయకుడు ప్రపంచంలో బతికి బట్టకట్టిన ఆనవాళ్లు లేవు. వారి పునాదుల కాంచలి ఈ భారతదేశ ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ ప్రజలు చైతన్యవంతమైన ప్రజలు కాబట్టి బీజేపీ, కాంగ్రెస్, ఉత్తర దక్షిణ ధృవాలు లాంటి పార్టీలు కలిసి ఒక తెలంగాణ ఉద్యమ పార్టీని ఇలాంటి ఇబ్బందులకు, ఆ కుటుంబాన్ని ఇట్లాంటి బాధలను ఎదుర్కొనేందుకు వారిని నిరంతరం వాళ్ళను ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా పని పావులు కలుపుతూ పనిచేస్తున్నటువంటి తీరును తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. భవిష్యత్తులో ఆ రెండు పార్టీలకు కాలం చెల్లింది.
కాంగ్రెస్ పార్టీ ఫోర్ ట్వంటీ హామీలతో ఇటీవలనే అధికారం చేపట్టి వంద రోజుల్లో ఇచ్చినటువంటి హామీలు తుంగలో తొక్కింది. తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకుంటున్నటువంటి సందర్భంలో ఇటు కాంగ్రెస్ పార్టీ అటు బీజేపీ పార్టీ ఎన్నికల లక్ష్యంగా ఎన్నికల్లో ఏ విధంగా లబ్ధి పొందాలన్న దురుద్దేశంతో చేసినటువంటి చర్యను నిరసిస్తూ ఈరోజు ఇక్కడ చందుర్తి మండల కేంద్రంలో ఆందోళన చేపట్టడం జరిగింది. అలాగే భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వారి రచించినటువంటి రాజ్యాంగాన్ని రక్షించాలని కోరుతూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.